జనసేన ఎమ్మెల్యేకు నిరసన శాఖ ఒక రకంగా ప్రజల్లో వ్యతిరేకత వచ్చింది, తిరుగుబాటు వచ్చిందని మనం అయితే చెప్పుకోవచ్చు. అయితే రీసెంట్ గా సోషల్ మీడియాలో జనసేన పార్టీ యలమంచిలి ఎమ్మెల్యే అయిన సుందరపు విజయ్ కుమార్ గారు గ్రామాల్లోకి వెళ్ళినప్పుడు అక్కడ కొంతమంది ప్రజలు ఆయన్ని వ్యతిరేకించడం జరిగింది. దొంగ ఎమ్మెల్యే సమాధానం చెప్పకుండా పారిపోతున్నాడు, సమాధానం చెప్పు అని చెప్పి నిలదీయడం అయితే జరిగింది. దీని అంతటికీ కూడా ప్రధాన కారణం ఏంటంటే ఒక ల్యాండ్ విషయంలో ఇద్దరు వ్యక్తుల మధ్య గొడవ జరుగుతుంది. ఆ ఇద్దరు వ్యక్తులకి కూడా ల్యాండ్ సెటిల్మెంట్ చేసి వాళ్ళిద్దరి దగ్గర నుంచి 20 కోట్ల రూపాయలు అవినీతికి పాల్పడడం అయితే జరిగింది. ఒక రకంగా ఎమ్మెల్యే గారు 20 కోట్లు లంచం అడగడంతో ఈ ఇద్దరు వ్యక్తులు కూడా కలిసిపోయి ఆ గొడవ ఏదైతే ఉందో, ఆ సమస్య ఏదైతే ఉందో దాన్ని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకువెళ్లడంతో ఆయన ఎమ్మెల్యే గారికి గట్టిగా కౌన్సిలింగ్ ఇచ్చి వార్నింగ్ ఇవ్వడం జరుగుతుంది. అక్కడ ల్యాండ్ విషయంలో ఎవరైతే అధికారులు, సంబంధిత అధికారులు ఉన్నారో వాళ్ళని కూడా సస్పెండ్ చేయడం అయితే జరిగింది. అయితే ఇంత జరిగిన తర్వాత తాజాగా ఇప్పుడు యలమంచిలి ఎమ్మెల్యే ప్రజల్లోకి వెళ్ళేసరికి ఈ నిరసన సెగ అనేది చాలా పెద్ద ఎత్తున తగలడంతో ఆయన మీద వ్యతిరేకత అనేది కనబడడం అయితే జరిగింది. అయితే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ఎంత నిజాయితీగా పనిచేస్తున్నారో తన వెనకాల ఉన్న కొద్ది మంది ఎమ్మెల్యేలు అంతే అవినీతికి పాల్పడుతున్నారు అని చెప్పుకోవడానికి ఇది ఒక ఉదాహరణ అని మనం అయితే చెప్పుకోవచ్చు.